Guntur Malabar gold and diamond షోరూంలో మైన్ డైమండ్ షోని ప్రారంభించారు. Laxmipuram మలబార్ షోరూంలో ఏర్పాటు చేసిన షోని డాక్టర్ పిఎస్ఎస్ హరిత ఎండి, డిఎం మరియు వ్యాపారవేత్త రమణారావులు ప్రారంభించారు. మైన్ డైమండ్ షోను ప్రారంభించిన డాక్టర్ హరిత, వ్యాపారవేత్త రమణారావు మాట్లాడుతూ రోజు ధరించే బంగారు ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు, ప్లాటినం ఆభరణాలు అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. ఈ నెల 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు మైన్ డైమండ్ ప్రదర్శన జరగనున్నట్లు చెప్పారు. పాత డైమండ్ ఆభరణాల మార్పిడిపై 100% విలువ, కొత్త డైమండ్ కొనుగోలుపై 25% తగ్గింపు లభిస్తుందన్నారు.
గోపి, అందరూ ఒక్కసారి.
ఇక్కడ విత్ డిస్కౌంట్ ప్రైసెస్ మీకు అవైలబుల్గా diamonds and gold related items. మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే quality, one of the most important things.
Logo చెప్పాను.
ఈ డైమండ్స్ కానీ గోల్డ్ కానీ they are not cheap. So మనం ఎప్పుడు బై చేసినా సరే మంచి క్వాలిటీ ఉన్నాయి చూసుకొని, అండ్ ఈవెన్ గోల్డ్ ఇప్పుడు మనకు తెలిసింది చాలా కాస్ట్ ఉన్నాయి డైమండ్స్, గోల్డ్స్. సో గోల్డ్ కాబట్టి ఎప్పుడు మనం బై చేసినా we have to go through the entire quality of the diamond. డైమండ్స్లో so many things will be there, like carat, colour, clarity, ఇవన్నీ కూడా మనం చూసుకొని పర్చేస్ చేసుకోవాలి. ఐటమ్ బాగుంది కదా అని చెప్పి తీసుకోకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తే 28 checks, each diamond will go through 28 checks అంటే it's a big issue. And all these things are guaranteed with a guarantee card from the universal, like the global confirmation card. So you can buy it with guarantee. Thank you.
Okay.
జరిగింది. ముఖ్య అతిథులుగా డాక్టర్ పిఎన్ఎస్ హరిత కార్డియాలజిస్ట్ రమేష్ హాస్పిటల్ గారి చేత, అలానే మా యొక్క కస్టమర్ అయినటువంటి బిపి రమణారావు గారి చేత ఈ యొక్క డైమండ్ షో ప్రారంభించడం జరిగింది. ఈ డైమండ్ షో అంటే ఈ రోజు నుంచి 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఉంటుంది. టోటల్గా 5 డేస్. ఈ 5 డేస్లో మనకి డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, అలాగే వెడ్డింగ్ వేర్ కానీ ప్రోడక్ట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ పెట్టినప్పుడల్లా మనం ఏంటంటే డిఫరెంట్ ప్రోడక్ట్స్ మన యొక్క కస్టమర్స్కి అందించాలనే కాన్సెప్ట్తో, దానితో పాటుగా క్యారెట్ ప్రైస్ మీద అప్ టు 25% ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరుకుంటున్నాము. Thank you. Thank you.
వెరైటీ కొత్తగా ఏదో సృష్టించి వాళ్ళు వెరైటీ తోటి ప్రతి 4 నెలలకి 3 నెలలకు ఒకసారి ప్రోగ్రాం పెట్టి కొంచెం ఇంట్రెస్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ షాపులోనే కొనే విధంగా కావాలని వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు ఇంట్రెస్ట్ తోటి ప్రతి దాంట్లో రాయితీలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తర్వాత ఈరోజు మన ముఖ్య అతిథిని మేము మన హరిత మేడం గారిని ఆహ్వానించాము. హరిత మేడం గారంటే రమేష్ హాస్పిటల్కి బ్యాక్ బోన్ లాంటి ఆమె. ఆమె వచ్చిన కానీ ఎంతోమంది ప్రాణదాత చేసింది. చాలామందిని ఆమె అంటే ఇప్పుడు మలబార్ గోల్డ్ అంటే ఎట్లా ఫేమస్గా ఎట్లా అనుకుంటున్నాము, రమేష్ హాస్పిటల్లో కూడా హరిత మేడం గారు అంటే అంత ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు ఆమెని దేవతగా కొలుస్తారు. అందుకని ఆమెని 3 నెలల నుంచి మేము అపాయింట్మెంట్ అడిగితే మేడం గారు తప్పకుండా కాదనలేక మాకు ఈరోజు అవకాశం ఇచ్చింది. చాలా ధన్యవాదాలు మేడం గారు. మీరు మాకు ఈరోజు మీరు వచ్చి మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ అవకాశాన్ని అందరూ ఈ 5 రోజులు ఉంటుంది ఈ కార్యక్రమం అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
Okay sir.